నమస్కారం, welcome to GK News 9.
వ్యవసాయ సాగు కోసం వచ్చే పంట నీటి కాలువను private defence and junior college మరియు మరో ప్రైవేటు ఇంటర్ నేషనల్ పాఠశాలలకు చెందిన వాడుకపు మురుగునీరును పంట పొలాలకు కాలువ నీటిలోకి దారి మళ్లించారని, దీని వలన సుమారు 30 ఎకరాల వ్యవసాయ సాగు భూమి పంటలు పండకుండా బీడుగా మారాయని, మురుగునీటితో వ్యాధులు వస్తున్నాయని, ఇదే విషయంపై ప్రైవేటు పాఠశాల మరియు కాలేజీల యాజమాన్యాల దృష్టికి సమస్యను పరిష్కరించాలని తీసుకువెళ్లామని, కానీ వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, కాబట్టి ఇటీ యాజమాన్యాలపై చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని కోరుతూ కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పురపాలక సంఘ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన కొత్తపల్లి రైతులు. ఈ యొక్క కార్యక్రమంలో కవ్వంపల్లి విక్రమ్, గోనె ప్రవీణ్, వినయ్, తేజ, సిద్ధు, కొమ్ము, ఉమా మహేష్ తదితరులు పాల్గొన్నారు. తదనంతరం రైతులు మీడియాతో మాట్లాడుతూ వారి ఆవేదనను వ్యక్తం చేశారు.
నమస్కారం. మేము గత కొద్ది కాలం నుంచి, గత మా పూర్వీకుల నుండి ఈ పంట కాలువ ద్వారా వచ్చే నీరుతోటి మేము ఇక్కడ వ్యవసాయం సాగు చేసుకుంటూ మేము ఇక్కడ జీవనోపాధి సాగిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పక్కపొంటి యజమానులు అయినటువంటి తేజస్ డిఫెన్స్ అకాడమీ సతీష్ రావు కానీ, పారడైజ్ స్కూల్ ఫాతిమారెడ్డి కానీ, వీళ్ళు వీళ్ళ రాజకీయ స్వార్థం కొద్దీ, వీళ్ళ యాజమాన్యాన్ని రాజకీయ బలం కొద్దీ ఉపయోగించుకొని పంట కాలువను మురికి కాలువగా మార్చి ఈరోజు ఈ మా కాలువను దుర్వినియోగం పరుస్తున్నారు. దీనివలన మా పంట పొలాలకు చాలా దుర్భరమైన వాసన వస్తుంది. అలాగే చాలామంది రైతులకు ఇబ్బంది కలుగుతుంది. మేము చాలా సందర్భాల్లో ఇదే విషయమైన కలెక్టర్ గారు కానీ, మండల ఆఫీసులో కానీ, మేము చాలాసార్లు మున్సిపల్ ఆఫీసులో కానీ చాలా కంప్లైంట్ చేసినాం. అదే విషయంగా దీన్ని అంతకుముందుకు ఇక్కడ గోడ కూడా పెట్టినాం, వాళ్ళు మా కాలువను కబ్జా చేయొద్దని చెప్పేసి. వాళ్ళు మళ్ళీ దౌర్జన్యంగా గోడ కూల్చి మళ్ళీ యథావిధిగా దీన్ని పంట కాలువను ఖరాబ్ చేసి దీన్ని మురికి కాలువగా మార్చి మమ్మల్ని ఇక్కడ వ్యవసాయం చేసుకోకుండా వీళ్ళు అడ్డుపడుతున్నారు. మేము ఎన్నిసార్లు పోయినా కానీ మా పైన దౌర్జన్యంగా ఇక్కడ స్థానికంగా రాజకీయ నాయకుల సపోర్ట్ తోటి వాళ్ళు దౌర్జన్యంగా మా పైన మేము ఎలాంటి చర్యలకు తీసుకోకుండానే వీళ్ళు మా మీద కేసులు పెట్టి అనవసరం మమ్మల్ని ఇక్కడ వ్యవసాయం చేసుకోకుండా చేస్తున్నారు. దీనివల్ల మా ఉపాధి కోల్పోతుంది, మా జీవనాధారం ఇదే కాబట్టి దయచేసి ప్రభుత్వం అధికారులు ఎవరైనా కానీ దీనిపైన చర్యలు తీసుకొని వీరికి మాకు రైతులకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా మీరు కోరేది ఏంటి?
మేము ఈ డ్రైనేజ్ కాలువను శాశ్వతంగా బంద్ చేసి అండర్ డ్రైనేజ్ చేసుకొని, ఇది ఎక్కడి వరకు అక్కడ కింద ఎల్లమ్మ గుడి కాలువ వరకు అండర్ డ్రైనేజ్ చేసుకొని మా యథావిధిగా ఉన్నటువంటి మా పంట కాలువను మాకు ఇస్తే మేము వ్యవసాయం సాగు చేసుకుంటామని పలుసార్లు చెప్పినప్పటికీ వాళ్ళు వినిపించుకుంటలేరు. సో దానివల్ల మేము ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అధికారులు.
మురికి కాలువను తీసేసి మురికి కాలువ ఆల్రెడీ యథావిధిగా పాత పద్ధతిలో ఏదైతే కాలువ ఉన్నదో ఆ కాలువను యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి చెప్తున్నాం. అలాగే మీరు ఏదైనా మీ వ్యవస్థల గురించి మీరు అండర్ డ్రైనేజీ కింది వరకు వేసుకోండి అని కూడా చెప్పినాం. గతంలో కూడా మీదే చెప్పినాం, ప్రజెంట్ కూడా మీదే చెప్తున్నాం. అయినప్పటికీ వాళ్ళు పట్టించుకొని నాదు లేరు. ఇక్కడ చాలాసార్లు కూడా మేము అధికారులు కూడా కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఎవరు కూడా ఈయన రాజకీయంగా స్థానికంగా రాజకీయ నాయకుల సపోర్ట్ తోటి ఈయన మా పైన దాడులు చేసి మమ్మల్ని ఇక్కడికి రాకుండా వ్యవసాయం చేయకుండా చేస్తున్నాడు. దీని మీద స్పందించి మాకు రైతులకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
ఈ మురికి కాలువ వల్ల ఇక్కడ పొలం చేసుకుంటున్న రాజయ్య అనే వ్యక్తి రైతు లాస్ట్ ఇయర్ చనిపోయిండు. దీనివల్ల ఈ మురికితోటి ఇన్ఫెక్షన్ అయ్యి ఆయన చాలా ఇబ్బంది పడి చాలా ఘోరంగా చనిపోయిండు. అయినా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా, ఒకసారి కలెక్టరేట్ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు, వీళ్ళు స్పందించలేరు. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని మేము అందరం అనుకుని ఇక్కడికి వచ్చినాం. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.